బ్రహ్మ జన్మిస్తారు. జన్మించిన తర్వాత సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపమైనటువంటి ఎనిమిది దిక్కులు కాదు. అయితే నిత్యముగా అనఘాదేవితో కూడి యోగాభ్యాసం మగ్నంలో ఉంటాడు. ఎక్కడా సహ్యాద్రి పర్వతంలో ఉంటారు అనమాట. బ్రహ్మ నుండి వరాలు పొందిన గర్వం దేవతల మీద యుద్ధానికి వస్తారు. విజృంభించి చంపేస్తున్నాడు, అన్ని లోకాలు ఆక్రమిస్తున్నాడు, ఏం చేయాలి, మీరే కాపాడాలి అంటారు. నేను కాపాడు సహాయం చేస్తారో నాకు తెలియదు, ఆయన ఇక్కడికి వచ్చాడా ఆయన సంగతి నేను చూసుకుంటా అని అభయమిస్తారు. అలా అభయం తీసుకున్న ఆవేశము, అహంకారం ఎక్కువగా ఉండి ఆవేశం ఎక్కువగా వస్తే చూడు రాక్షసుడుగా మారిపోయాడు అంటారు. మన మనలో కూడా మానవులు చూడు వాడు రాక్షసుడులాగా ఎలా ఉన్నాడో చూడు అంటారు. కోపం ఎక్కువగా ఉన్న మనిషిని చూస్తే ఎవరైనా ఆలోచన జ్ఞానం నశించిపోతుంది, మనలో ఉన్న ఆలోచన నశించిపోతుంది ఆవేశం వల్ల. ఈయనలో కూడా ఆవేశం వల్ల నశించిపోతుంది ఆలోచన. ఎందుకోసం అంటే ఇంతసేపు ప్రాణభయంతో పారిపోయినటువంటి దేవతలు మళ్ళీ కయ్యాన్ని కాలు దూతున్నారు అంటే ఎందుకు అనేది ఆలోచన చేయాలి కదా. కనీసం ఆలోచన లేదు, ఆవేశము గౌరవ గర్వమే ఎక్కువగా ఉంది. కొడుతూ వెనక్కి నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. వెనక్కి జరుగుతూ వీళ్ళు ఆయన ముందుకు వస్తుంటాడు, ఈయన వెనక్కి జరుగుతుంటారు, రెచ్చగొడుతుంటారు. ఆవేశంతో ఆయన పరుగు పరుగున వీళ్ళు అంటే పడతారు, వీళ్ళు సహ్యాద్రి వ్రతానికి వచ్చేస్తారు. ఆయన కూడా ఆ సహ్యాద్రి వ్రతానికి వస్తారు. రాగానే వచ్చిన పని మర్చిపోతాడు ఈయన జంబాసురుడు. ఆంతం ఒక్క గుంజు గుంజి నా నెత్తి మీదకి ఎక్కించుకుంటాడు. ఎవడి నెత్తికి లక్ష్మి ఎక్కుతుందో వాడి మొత్తం అన్యాక్రాంతం చేస్తుంది. అంటే నెత్తికెక్కిన వీళ్ళకంటే ఆ కళ్ళు నెత్తికెక్కాయా మనకి, మన దగ్గర ఉన్న డబ్బులు దశకాలు మొత్తం కూడా హరించిపోతుంది, నాశనం, వ్యాపారం దివాలా వేయడం, తినడానికి ఎక్కువ. ఇంత అతిలోక సుందరం నీకా అని ఇంకొక గుంజు గుంజి పైన ఎక్కించుకుంటాడు. ఎప్పుడైతే ఈయన పైకి ఎక్కిందో మనకు కనపడేది చెవులు, ముక్కులు, కళ్ళు, ఇవన్నీ నవరంధ్రాలు అంటారు. ఇవే మనకు కనపడదు కానీ పదవ రంధ్రం నెత్తి మీద ఉంటుంది. బ్రహ్మ కపాల మోక్షమైందా అంటారు. తెలియలేదు అనుకోండి, అట్లా అంటే చాలా కాబట్టి పుర్రె పగిలిందా ఇంటికి పోవాలా అంటారు. ఇక అంటే అక్కడి నుంచి అనంత వాయులో కలిసిపోతుంది ఆ యొక్క జీవి. శక్తి మొత్తం హరించి వేస్తుంది, లాగి పడేస్తుంది, గుంజి పడేస్తుంది తనలో ఉన్న శక్తిని మొత్తాన్ని. ఎప్పుడైతే ఆ శక్తిహీనుడు అయిపోయాడో దత్తాత్రేయుడు ఇంద్రుడిని చుట్టము, ఇంద్రుడు వజ్రాయుధం వేయటము, జంబాసురుడు చనిపోతాడు. అక్కడ అందరూ కూడా దేవతలు ఎంతగానో దత్తాత్రేయుల వారిని కీర్తిస్తూ ఉంటారు. అప్పుడు దత్తాత్రేయ భోగించాలి, ఆమెను ఒక భోగ వస్తువుగా చూడకూడదు. ఎవరైతే భోగ వస్తువుగా భావిస్తారో వారు సర్వశక్తిని కూడా హరించి వేస్తుంది, మాయాశక్తి కాగలుగుతుంది ఆమె. సత్యజీవనం గడిపే వారికి సర్వశక్తి ప్రదాయిని, సకల భోగేశ్వరాలు. పంతులు గారు కలవట్లేదు మీ మధ్య, అన్నగారు అన్నగారు ఈ మధ్య కలవట్లేదు.
దత్త జయ జయ
మూడో కథ. పూర్వకాలంలో ఐహేయ నగరం ఉండేది. ఆ రాజ్యాన్ని కృతవీర్య మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతడు చేసిన పుణ్యఫలంగా కొడుకు పుడతాడు. కానీ కొడుకు పుడితే
పాదవల్లభ దిగంబర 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 శ్రీపాద దిగంబర దిగంబర వల్లభ దిగంబర వల్లభ దిగంబర అంబర శ్రీపాద వల్లభ శ్రీపాదంబర
దిగంబర దిగంబర శ్రీ వల్లభ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర శ్రీపాద పుత్ర దిగంబర దిగంబర ఆత్రేయ పుత్ర దిగంబర
పుత్ర దిగంబర
దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
పాదవ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీ అలఖాదేవి సమేత శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. ధూపమాగ్రాపయామి, ప్రదీపం దర్శయామి. ధూపదీపానంతరం దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద
జై బోలో దత్తాత్రేయ భగవాన్, జై బోలో దత్తాత్రేయ భగవాన్.
జయ మాతా కీ.
ఆభాగ్याची कैसी न करे ही वाट पराही करतवी कैसा भेद बुडला ते अंग. जय देव जय श्री गुरुदत्ता. हरली भवती या उभा टाकला कुशल भावे साष्टांग प्रणिपात केला. प्रसन्न होऊनी आशीर्वाद दिला. सर्वांना हरली भवदेव जय दत्त देऊन मान.
श्री तुकाराम जय देव जय देव जय श्री गुरुदत्ता आरती ओवाळीता आरती जय देव जय देव जय श्री गुरुदत्ता आरती ओवाळी।
వందరాత్మ సత్యవాన్ రసమన్న శత్రుభూతేషు.